యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇది వాక్య పరిచర్య నిమిత్తం అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 30 వచనం చదువుకుందాం. 40 ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతమందు ఒక పొదలో అగ్నిజ్వాలలో ఒక దేవదూత అతనికి అగుపడెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచి త్వరగా మేఘవాహనం మీద రాబోతూ మనల్ని తీసుకొని పోవడానికి రాబోతున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపు లోతులోంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నానండి. Good morning, have a nice day. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మనందరం క్షేమంగా ఉండడం దేవుని చిత్తం. మన క్షేమ స్థితిని చూసి సంతోషించే దేవుడు. మన క్షేమస్థితిని చూసి అసూయపడేవాళ్ళు అనేకులు మన చుట్టూ ఉండొచ్చు, కానీ మన క్షేమస్థితిని చూసి సంతోషించేటువంటి సృష్టికర్త అయినటువంటి మన తండ్రి అయిన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయంలో మనము దేవుని వాక్యాన్ని వినబోతున్నాం. దేవుని వాక్యం వినడం కోసం మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. నరపుత్రుడా, నువ్వు చక్కగా నిలవబడుము, నేను నీతో మాట్లాడతానని దేవుడు యెహెజ్కేలుతో అన్నాడు. నరపుత్రులు ఎవరైనా సరే సరిగా నిలబడితే, చక్కగా నిలబడితే, చక్కగా నిలబడ్డం అనగానే వెంటనే దాని అర్థం స్టాండర్టీస్ లేకపోతే అటెన్షన్ టైప్లో నిలబడ్డం అని కాదు దాని అర్థం. దాని అర్థం ఏంటంటే శ్రద్ధగా కావచ్చు, భక్తిగా కావచ్చు, భయభక్తులు కలిగి కావచ్చు, ప్రార్థనాపూర్వకంగా కావచ్చు. అనగా నిలబడ్డం అంటే ఉండడం, నిలబడ్డం అంటే సరైన విధానంలో జీవించడం. అలా నువ్వు సరిగ్గా జీవించగలిగినట్లయితే నేను నీతో మాట్లాడతాను. నేను నీతో మాట్లాడాలి. చాలా పర్సనల్ విషయాలు ఉన్నాయి, చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి, వ్యక్తిగతమైన విషయాలు ఉన్నాయి. అవి అందరితో చెప్పాల్సిన విషయాలు కాదు, నీతో చెప్పాల్సిన విషయాలు, నీ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు. నరపుత్రుడా, నీతో సంభాషణ చేయాలనుంది.
నీతో మాట్లాడవలసి ఉన్నది, నువ్వు చక్కగా నిలబడు, నిలబడవా బాబు, నువ్వు సరిగా నిలబడలేకున్నావు, నీతో మాట్లాడాలని ఆశించినప్పుడల్లా నువ్వు పడిపోయిన స్థితిలో, నిలబడలేని స్థితిలో ఉన్నావు, కనుక నీతో మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాను అన్నట్టుగా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నరపుత్రులమైన మనము, దేవుని బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో సరిగా నిలబడినప్పుడు, కనిపెట్టుకుని నిలబడినప్పుడు, ఇంకనూ యెహోవా సన్నిధిలో అబ్రహాము నిలుచుచుండెను అని చెప్పబడినట్లుగా అలా ఉండినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడండి. దేవుడు మాట్లాడతాడు, వాస్తవం. దేవుడు మూగదేవుడు కాదు, దేవుడు ఆత్మస్వరూపి, ఆయన జీవము కలిగిన దేవుడు, ఆయన మృతుడైన దేవుడు కాదు, మృతిని జయించి లేచిన దేవుడు. కనుక ఆయన మాట్లాడతాడు, మాట్లాడే అవకాశం ఉంది. మాట్లాడతాడు అనగానే అందరితో మాట్లాడేస్తాడని కాదు, భూమి మీద ఉన్నటువంటి 740 కోట్ల మందితో మాట్లాడతాడని కాదు అర్థం. అలా మాట్లాడినప్పుడు స్వరము విని లేకపోతే గుర్తించి మరలా తిరిగి మాట్లాడేవాళ్ళు ఉన్నారు, లేదు అంటే ఇంకేం లేకుండా నిశ్శబ్దంగా ఉండేవాళ్ళు ఉన్నారు. ఎందుకు కొంతమంది దేవుని స్వరం వినలేకపోతున్నారు, కొంతమంది దేవుడు మాట్లాడడం అనే దాన్ని అంగీకరించలేకపోతున్నారు. మనం దేవునితో మాట్లాడడం సులభమే, మతం అదే చెప్తుంది. కానీ దేవుడు మనతో మాట్లాడడం ప్రాముఖ్యమైన విషయం. మనం దేవునితో మాట్లాడతాం, మనమే కాదు ప్రపంచంలో ఎవరైనా మాట్లాడగలరు. కానీ దేవుడు మనతో మాట్లాడడం అనేది ఒక ఊహ కాదు, అది ఇమాజినేషన్ కాదు. అది అదేదో మనం భయానికి లేదా భ్రాంతికి గురయ్యి మనం నాకు అనిపించిందండి, I felt that God has spoken to me అని కాదు. గాడ్ స్పోక్ టు మీ, దేవుడు నాతో మాట్లాడాడు, ఒక నిశ్చయితగా మనం చెప్పే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఈ సమయంలో మన ముందు ఒక ప్రకటన ఉంది. ఈ నెల 19వ తేదీ మూడవ ఆదివారం టౌన్ హాల్లో ఉద్యోగ కూడికను ఏర్పాటు చేస్తున్నాం. ఉద్యోగ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఎవరు మిస్ కావద్దు. ఎంతవరకు ఎవరైనా ఈ టౌన్ హాల్లోని ఉద్యోగ కూడికి హాజరు కాకపోతే గత 11 నెలలుగా జరుపుతున్నాం. మీరు అవకాశం కలిగిన వాళ్ళు వీలు చూసుకుని ఖచ్చితంగా కుటుంబ సమేతంగా మీరు ఈ కూడికలో పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. ఈ కూడికలోని సందేశాలు, ఈ కూడికలోని సాక్ష్యాలు కావచ్చు, ఈ కూడికలోని ప్రార్థనలు కావచ్చు, ఈ కూడికలోని పాటలు, ఆరాధన మీకు ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఈ నెల 19వ తేదీ అనగా 3వ ఆదివారము టౌన్ హాల్ అనగానే మన విఆర్సీ గ్రౌండ్ పక్కన ఉన్నటువంటి ఆ చిన్న హాలు, కింద ఉన్నటువంటి హాలు, నాన్ ఏసీ హాలు. మీరు ఇటు కొత్తూరు వైపు నుంచి అటు వెళ్ళేటప్పుడు, గాంధీ బొమ్మ వైపు వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ వస్తుంది. అండ్ మెల్లగా లోపలికి వచ్చేసేయండి. అక్కడ మీరు లోపలికి వస్తుండగానే మీకు కనిపించే రైట్ సైడ్ బిల్డింగే. అక్కడికి వచ్చేసి మీరు నేరుగా లోపలికి వచ్చేయచ్చు. అక్కడ మీరు చెప్పులు విప్పేసి బయట విప్పేసి రావాల్సిన అవసరం లేదు, చెప్పులు ధరించుకొని లోపలికి వచ్చేయచ్చు.
అలా వచ్చి ఆ కూడికలో పాల్గొని దేవుని మాటలు వినాల్సిందిగా కోరుతున్నాం. అక్కడ నేను, మా ఇతర దేవుజనులు, నాతోటి దేవుజనులు అందరూ ఉంటారు. సుమారు 10 మందికి పైగా దేవుజనులు ఉంటారు. ఈ నెలలో అనగా ఈ అక్టోబర్ నెలలో పాస్టర్ ఎం ప్రతాప్ కుమార్ గారు, వారు అనేక సంవత్సరాలుగా ప్రభు సేవలో ఉన్నారు. అంతేకాకుండా కోవూరులోనే ఒక బ్యాప్టిస్ట్ చర్చ్, పెద్ద బ్యాప్టిస్ట్ చర్చ్ యొక్క సంఘ సెక్రటరీగా కూడా కొంతకాలం పనిచేశారు. వారిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తూ వారు దేవుని వాక్యాన్ని మనకు బోధించబోతున్నారు కనుక మీరు సిద్ధపడి ఉండాల్సిందిగా, మీరు ఖచ్చితంగా రావాల్సిందిగా కోరుతున్నాం. వారి తర్వాత నేను వాక్య పరిచర్య చేయబోతున్నాను. 8:30 నుంచి 9:30, 9:20 లోపు నేను వాక్య పరిచర్య చేస్తాను. కనుక 2 సందేశాలు విని ఆత్మీయంగా తృప్తిపడి 3 గంటల్లో 2 సందేశాలు, పాటలు, ఆరాధన, ఇటువంటి మీకు బోర్ అనిపించే అవకాశం లేదు. మీరు ఎంజాయ్ చేయొచ్చు, మీరు ఆస్వాదించవచ్చు. కనుక ఇట్టి కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నవారు బ్రదర్ షాలేం రాజు గారు, బ్రదర్ జే పాల్ గారు, బ్రదర్ సావియో సాబు గారు, అంతేకాకుండా పాస్టర్ డి విజయరత్నం గారు మరియు ఇతర మా దైవజనులందరూ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థించండి, పాల్గొనండి, తప్పక పాల్గొనండి. Don't miss this event. దేవుని స్తోత్రం. నవంబర్ నెలలో జరుగుతుంది, డిసెంబర్ నెలలో జరుగుతుంది. డిసెంబర్ నెలలో క్రిస్మస్ హడావిడి అంతా ఉంటాయని రెండవ ఆదివారం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి నవంబర్ నెలలోను డిసెంబర్ నెలలోను కూడికలు జరుగుతాయి. అయితే నవంబర్లో కలుసుకుందాం, నవంబర్ నుంచి కలుసుకుందాం, డిసెంబర్లో కలుసుకుందాం, డిసెంబర్ నుంచి కలుసుకుందాం అనుకోకుండా ఈ కూడికలో మీరు ఖచ్చితంగా పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. ఈ సమయంలో మనము నిన్న ఆలోచించిన మాటలు, స్తోత్రం, విగ్రహారాధన, అన్యజనులు చేసినటువంటి కనానీయులు, హివ్వీలు, హిత్తీలు, అమోనీయులు, మోయాబీయులు వాళ్ళు చేసిన విగ్రహారాధన గురించి నేను మాట్లాడటం లేదు. ఎవరి విగ్రహారాధన? దేవుని ప్రజలు, అరణ్యములో నుంచి వచ్చిన దేవుని ప్రజలు చేసిన విగ్రహారాధన గురించి మనం మాట్లాడుకుంటున్నాం. దాని యొక్క మంచి చెడులు, మంచి ఏం లేదనుకోండి, దాని యొక్క అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్. అడ్వాంటేజెస్ ఏమీ లేవు, కాకపోతే వాళ్ళకి అడ్వాంటేజెస్ ఉన్నట్టుగా వాళ్ళు భావించారు. విగ్రహారాధన ఒకటి, వాళ్ళు ఆజ్ఞను అతిక్రమించారు. అప్పటికే ధర్మశాస్త్రం ఇవ్వబడిందండి. ధర్మశాస్త్రం ఇవ్వబడింది అనే దానికన్నా ముందు ధర్మశాస్త్రములో ఉన్న 10 ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి. మొట్టమొదటి ఆజ్ఞ, నీవు ఏ రూపాన్నైనా చేసుకోకూడదు. సున్నతి పొందిన నీవు, ఐగుప్తును విడిచి వచ్చిన నీవు, సున్నతి పొందడానికి ముందు అది చేయొచ్చు, కానీ ఐగుప్తులో ఉంటున్నప్పుడు నువ్వు చేయొచ్చు, కానీ ఐగుప్తును విడిచిన నీవు, సున్నతి చేసుకున్న నీవు ఆత్మస్వరూపి అయిన దేవుణ్ణి విగ్రహంలాగా చూసుకొని, విగ్రహంలాగా భావించి, విగ్రహ రూపాన్ని ఇచ్చి, ఆకృతి లేని ఆయనకి, ఆకారం లేని ఆయనకి నువ్వు ఒక ఆకారాన్ని కల్పించి, ఎవరో శిల్పకారుల చేత చెక్కబడిన విగ్రహాన్ని దేవత అని భావించి, దేవుడని భావించి, దేవత్వం ఉందని భావించి తలంచి అలా చేయడం పూర్తి వాక్యానికి విరుద్ధం. ఒకటి మనం ఆలోచించినట్టు విషయాలు, విగ్రహారాధన గురించి చెప్పినప్పుడు అది ఆజ్ఞాతిక్రమం. ఆజ్ఞాతిక్రమమే పాపము. పాపముల్లో వచ్చు జీతమే మరణం. ఈ మరణాన్ని బట్టి పాతాళ లోకంలో ఉంటాం. మరణము లేకపోతే పాపం వల్ల వచ్చు జీతమైన మరణం వల్ల కలిగినటువంటి పరిస్థితి ఏంటంటే అది పరలోకపు ద్వారాల్ని మూసేసింది, నరక ద్వారాల్ని తెరిచేసింది. దేవుని స్తోత్రం. రెండోది, అది దెయ్యములకు అర్పించడం. దెయ్యములకు అర్పించడం అనే మాట విన్నప్పుడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో దెయ్యముల బల్ల, ప్రభురాత్రి ప్రభు బల్ల అనేటువంటి రెండు మాటలు కనిపిస్తున్నాయి. అంటే ప్రభు బల్ల ఉంది వాస్తవమే, ప్రభు బల్లలో పాల్గొంటున్నారు చాలామంది. కానీ ప్రభు బల్ల లాంటి ఒక బల్ల ఉంది, అది ప్రేతాత్మల పవిత్రాత్మల బల్ల కాదు, అది ప్రేతాత్మల బల్లని, దురాత్మల బల్లని, పడిపోయిన దేవదూతల బల్ల అని, it's a demons table అని, it's not Lord's table అని పౌలు గారు అన్నారు. ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు ఆయన? దెయ్యముల బల్ల ఏంటండి అనగా విగ్రహం అర్పించేవాడు దెయ్యములకు అర్పిస్తున్నాడు. విగ్రహం ఒకటిదే, ఈ లోకంలో విగ్రహం ఒకటిదే, అందులో ఏమీ లేదు. దేవుడు ఏమై ఉన్నాడో అనేటువంటి ప్రత్యక్షత లేఖనాల్లో ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి ఆ రీతిగా ఆరాధించకుండా దేవుణ్ణి విగ్రహ స్థాయిలోకి దించడం, దేవుణ్ణి సృష్టికర్త అయిన దేవుణ్ణి విగ్రహ స్థాయిలోకి దించడం అనేది నిజంగా చాలా విచారకరమైన విషయం. అబ్రహాము జీవితంలో మనం ఆలోచిస్తే 75 సంవత్సరాలు అలా చేశాడు. 75 సంవత్సరాల తర్వాత పిలుపు అందుకున్న తర్వాత ఆ మాత్రం చేయలేకపోయాడు. కారణం ఏంటి? సడన్గా ఆయన విగ్రహారాధన ఆపివేయడానికి కారణం ఏంటి? దేవుడు తనను పిలిచాడండి. విగ్రహారాధికుల మధ్యలో నుంచి దేవుడు ఆయన్ని పిలిచి వేరు చేశాడు. స్తోత్రం. పిలిచి వేరు చేశాడంటే మనల్ని ఎక్కడికో తీసుకుని పోయి హిమాలయాల్లో ఏకాంత ప్రదేశాల్లోకి, ఎవరు లేని ప్రదేశాల్లో ధ్యానం నిమిత్తం తీసుకొని పోయాడని కాదు అర్థం. స్తోత్రం. అబ్రహాము జీవితంలో ఒక ఉదాహరణ మీకు తెలియజేశాను నేను. స్తోత్రం. విగ్రహారాధన గురించి మనం చెప్పుకుంటూ అది ఆజ్ఞాతిక్రమని, అది అన్యజనులు అర్పించేటువంటి ఆరాధన గురించి మాట్లాడుతూ వారు దెయ్యములకు అర్పిస్తున్నారు. చాలా వరకు మనం దెయ్యపు పనులు చేస్తున్నాం, దెయ్యపు బిడ్డల్లాగా ఉన్నాం. దెయ్యములకు అర్పించకపోయినప్పటికీ కూడా దెయ్యాల్ని కన్సల్ట్ అయ్యి దెయ్యాలకు అర్పిస్తున్నారని కాదు, విగ్రహాలకు అర్పిస్తున్న దాన్ని బట్టి మనం అలా చెప్పొచ్చు.
అని పౌలు గారు చెప్పిన మాటలు మనం అర్థం చేసుకోవాలి. మూడోదిగా విగ్రహారాధన అనుభవం చేసినట్టు పని ఏంటంటే, దానివల్ల ఎటువంటి ప్రయోజనం రాలేదండి, దానివల్ల నష్టమే వచ్చింది. కొన్ని పనులు చేస్తే నష్టమే వస్తుంది. నాకు అన్ని విషయాల్లో స్వాతంత్ర్యం కలదు, కానీ అన్నీ చేయదగినవి కాదు. నాకు స్వాతంత్రం ఉందని నేను మద్యపానం సేవించాను, దానివల్ల నాకు ప్రయోజనం ఏంటి? మద్యపానం లోపలికి వెళ్ళి, మద్యం లోపలికి వెళ్ళి నా వివేకాన్ని బయటికి నెట్టేసింది. స్తోత్రం. దాని ఫలితంగా ఏం జరిగింది? నేను బూతులు తిట్టడం ఆరంభించాను, నేను ఎదురుతో మాట్లాడడం ఆరంభించాను, నేను కొట్టడం ఆరంభించాను, నేను విచిత్రంగా ప్రవర్తించడం ఆరంభించాను. ఇవన్నీ కారణం ఏంటి? కాబట్టి దీనివల్ల ప్రయోజనం ఏంటి? నాకు అన్ని విషయాల్లో స్వాతంత్ర్యం కలదు, అన్నీ చేయదగినవి కాదు, అన్ని క్షేమాభివృద్ధిని కలుగు చేయవు. నేను మద్యము సేవించడము క్షేమాభివృద్ధిని కలుగు చేయడం లేదు. మనం చేసే పని క్షేమాభివృద్ధిని కలుగు చేయాలి. స్తోత్రం, హల్లెలూయా. క్షేమాభివృద్ధిని, ఆత్మీయ క్షేమాభివృద్ధిని కలుగు చేయని ఎటువంటి పని జోలికి మనం వెళ్ళకూడదు. ఒకటి ఆజ్ఞాతిక్రమం అని విగ్రహారాధన గురించి, రెండోది అపవిత్రాత్మలకు అర్పించేటువంటి అర్పణ అని, మూడోది దాని ఫలితంగా ప్రభు సాన్నిధ్యం పోగొట్టేలాగా ప్రభువుని విముఖుడిగా చేసిందని, సముఖుడిగా కాదు విముఖుడిగా చేసిందని. అంటే ప్రభు విడిచిపెట్టేశాడు, వద్దు వీళ్ళొద్దు నాకు, వీళ్ళు నాకు అవసరం లేదు. ఆదికాండం 6వ అధ్యాయంలో వారిని తుడిచివేయుదును అని అనుకున్నట్టుగా, వద్దు వీళ్ళని అసలు లిస్టులో పెట్టకూడదు, కుమారుల లిస్టులో పెట్టకూడదు, కుమారుల జాబితాలో పెట్టకూడదు అని పక్కన పెట్టేశాడు. నీతిమంతుల పట్టీలోంచి వాళ్ళ పేర్లు తీసేశాడు. మళ్ళీ తర్వాత కలిపి అనేది వేరే విషయం. నాలుగో విషయం, ఆరాధకునికి అనగా ఆరాధించేవానికి, అనగా కొత్త నిబంధన ఆరాధకుని కావచ్చు, పాత నిబంధన ఆరాధకుని కావచ్చు, స్త్రీకి కావచ్చు, పురుషునికి కావచ్చు, ఎవరికైనా కావచ్చు, యాజకునికే కావచ్చు, వానికి సంపూర్ణ సిద్ధిని అనుగ్రహించడం లేదు, పర్ఫెక్షన్ అనుగ్రహించడం లేదు. ఏదో అసంతృప్తి, ఏదో పోగొట్టుకున్నట్టు, ఏం పొందినట్టు కాదు, ఏదో పోగొట్టుకున్నట్టు, ఏదో అసంతృప్తి భావన. ఆ ఆరాధన అనేది సంపూర్ణుడిగా చేయడం లేదు. ఒక్కసారిగా సంపూర్ణుడిగా చేస్తుందని కాదని అర్థం. Step by step, step by step మనం సంపూర్ణత వైపు సాగుతూ ఉన్నాం. చెక్కబడి చెక్కబడి, మలచబడి మలచబడి, శిక్షణ పొంది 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 మనం మారుతాం, కొత్త మనిషిగా మారుతాం.
మనలో ఉన్న పాత మనిషిని, మన పాత జీవితాన్ని చూసిన వాళ్ళు మనం ఆలోచిస్తున్న విషయాలు. నాలుగో విషయము, సంపూర్ణ సిద్ధి లేదు. అనగా దాని అర్థం సంపూర్ణ సిద్ధి కలగడం లేదు కాబట్టి 1 2 సార్లు చూసాం, 3 సార్లు చూసాం, 4 సార్లు చూసాం, వద్దులేండి దీనికో నమస్కారం అనుకుని బయటకు వచ్చేయాలి. నాకు సమయాన్ని వేస్ట్ చేయడం తప్ప నాకు ఎటువంటి ప్రయోజనం లేని కార్యక్రమం వల్ల దాంతో నాకు పొత్తి అంటే వద్దండి, ఆ కార్యక్రమం చేయలేనండి, ఆ పని చేయలేండి, మీరు ఎవరైనా చేసుకోండి అని చెప్పి పంపించడమే. స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం మనం ధ్యానిస్తున్నాం. ఇప్పటి వరకు 47 ధ్యానాలు అందించడానికి ప్రభు నాకు సాయం చేశాడు. ఇంకో 3-4 ఎపిసోడ్లతో, 3-4 సందేశాలతో 7వ అధ్యాయం ముగించి 8వ అధ్యాయంలో మనం ప్రవేశించబోతున్నాం. మన ధ్యానము కోసం అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 30 వచనం.
40 ఏళ్ళ పిమ్మట సీనాయి పర్వతమందు ఒక పొదలోని అగ్నిజ్వాలలో ఒక దేవదూత అతనికి కనపడెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది మన మూలవాక్యం. ఒక దేవదూత అతనికి కనబడెను. మన టైటిల్ దర్శనాలు, విజన్స్, స్పెషల్ రివిలేషన్ అని చెప్పబడినటువంటి ప్రత్యక్షత థియలాజికల్ భాషలో. దాంట్లో కళలు, దర్శనాలు, ప్రవక్తల ద్వారా థియోఫనీస్, లేకపోతే ఇలా వేరు వేరు విధానాలు ఉన్నాయి. ప్రత్యక్షత కలిగింది, కలగాలి. ప్రత్యక్షత లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, అది వేరే విషయం. కొన్ని దర్శనాల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఏంటి ఆ దర్శనాలు? ఆ దర్శనాలు ఎందుకు, ఎలా అనే వాటి గురించి మనం క్లుప్తంగా మాట్లాడుకోబోతున్నాం. నెంబర్ 1, మండుచున్న పొదను గురించిన దర్శనం. It's a vision about మండుచున్న ముళ్ళ పొద. It's about burning bush. It's burning but it is not consuming. అది కాలిపోయి బూడిద కావడం లేదు, కానీ దానికి బదులుగా అది ఇంకా శుభ్రపరచబడుతుంది, ఇంకా శుద్ధీకరించబడుతుంది. శ్రమలు నిన్ను నాశనం చేయవు, శోధనలు నిన్ను నాశనం చేయవు, సమస్యలు నిన్ను నాశనం చేయవు, అనారోగ్యము నిన్ను నాశనం చేయదు. ఇవన్నీ నిన్ను ప్యూరిఫై చేసేటువంటి విధానాలు. విశ్వాసం ద్వారా వారి హృదయంలో పవిత్రపరిచయన అపోస్తుల కార్యములు 15వ అధ్యాయంలో ఉందండి. He wants to purify us. స్తోత్రం.
దర్శనాల గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు ఒకటి మండుచున్న పొద యొక్క ప్రత్యక్షత లేదా దర్శనమని, రెండోది అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 37వ వచనం.
నా వంటి ప్రవక్త ఈ యొక్క ప్రవక్తను దేవుడు మీ సహోదరులలో పుట్టించును అని ఇశ్రాయేలుతో చెప్పిన మోషే ఇతడే.
మోషేని గురించి చెప్తున్నాడు. మోషే యొక్క గొప్పతనం గురించి చెప్పడం లేదు. మోషే వేరొకతను గురించి చెప్పాడు. ఎవరైనా వాళ్ళ నాన్న గురించో, వాళ్ళ అమ్మ గురించో, వాళ్ళ అన్న గురించో, వాళ్ళ అక్క గురించి చెప్పలేదు. ఇంకెవరి గురించి చెప్తున్నాడు? వీళ్ళలో నుంచి, వీళ్ళ తరములో నుంచి, వీళ్ళ వంశములో నుంచి, అనగా వీళ్ళ గోత్రములో నుంచి. వీళ్ళ గోత్రం ఏంటి? లేవి గోత్రం. యేసు ప్రభు వచ్చింది యూదా గోత్రం. లేవి గోత్రమైనా యూదా గోత్రమైనా యాకోబు నుంచి వచ్చిన గోత్రాలే కదా. అనగా సహోదరులో నుంచి గోత్రము వేరైనప్పటికీ సహోదరులో నుంచి వచ్చిన వాడుగా ఎంచబడ్డాడు. సహోదరుల్లో నుంచి రాబడిన వాడుగా ఎంచబడినట్టు ఆ ప్రవక్త, మోషే ప్రవచించిన ఆ ప్రవక్త మాటలోనూ క్రియలోనూ శక్తి కలిగిన ప్రవక్త అయ్యాడు. ఆయనను గురించి, లేదంటే ప్రవక్త పుట్టడం గురించి, వచ్చే నెలలో పుడతాడు, వచ్చే సంవత్సరం పుడతాడు, నేను వెళ్ళిపోయిన మరుసటి రోజు, అనగా నేను చనిపోయిన మరుసటి రోజు ఆయన వస్తాడని ఇవన్నీ చెప్పడం లేదు మోషే. మోషే ఫ్రాంక్గా చెప్పాడు, ఒక విషయం చెప్తున్నానండి, నాకు దర్శనం వచ్చింది, నేను చూశాను ఆ దర్శనం. ఆ దర్శనములో నా దర్శనం ఏంటి అంటే, ఆ దర్శనాన్ని మాటల రూపంలో పెడుతున్నా నేను. ఒక ప్రవక్త పుడతాడు, నేనే మరలా పుడతానని చెప్పలేదు మోషే. నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులోంచి మీలోంచి పుట్టిస్తాడు. మన వంటి వాడు మనలో నుంచి వస్తాడు. మనలో నుంచి వచ్చిన వాడు కూడా ప్రవచనం చెప్పే అవకాశం ఉంది. మనం ఆలోచిస్తున్న విషయాలు మోషే యొక్క, లేకపోతే దైవజనుడైనటువంటి మోషే యొక్క, భక్తుడైన మోషే యొక్క దర్శనాల గురించి. ఒకటి మండుచున్న పొదను గురించిన దర్శనం, రెండోది ప్రవక్తను గురించిన దర్శనం. ఇదిగో ఎందుకో మరి నాకు ఒక వ్యక్తి కనిపిస్తున్నాడు అని, ఇదే యెహోవా వాక్కు, మీ సహోదరులోంచి, మన సహోదరులో నుంచి, మన ఈ రాజ్యంలోంచి దేవుడు ఒక ఆయన పుట్టిస్తాడు. ఒక రాజును పుట్టిస్తాడని కాదు, ఒక ప్రవక్తని పుట్టిస్తాడు. అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయంలో మనం గమనిస్తే చూడాల్సిన అవసరం లేదు. ఆ ప్రవక్త మాట వినని ప్రతి వాడు నశించిపోతాడు. మోషే మాట విన్నోడు ఎవడు నశించిపోలేదు, నశించిపోయారు. కానీ మోషే కన్నా గొప్పవాడైన యేసుక్రీస్తు మాట వినని వాడు నశించిపోతాడు.
మూడో విషయానికి వచ్చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 5వ వచనం.
మోషే గుడారం అమర్చబోయినప్పుడు
అనగా ప్రత్యక్ష గుడారము అమర్చబోయినప్పుడు, అనగా అమర్చబోయినప్పుడు అంటే నిర్మించబోయినప్పుడు, లేకపోతే కట్టడానికి ఆ పనిలో దిగినప్పుడు, సొలొమోను ఏ విధంగా దేవాలయపు నిర్మాణ పనిలో దిగాడో అలాగే మోషే ప్రత్యక్ష గుడార పనిలో దిగబోయినప్పుడు
కొండ మీద నీకు చూపించబడిన మాదిరి చొప్పున సమస్తము చేయుటకు జాగ్రత్త పడుము అని దేవుని చేత హెచ్చరింపబడిన ప్రకారము.
స్తోత్రం స్తోత్రం. చాలేడు సార్. ఏంటట బాబు? కొండ మీద చూపబడిన మాదిరి ప్రకారం. నువ్వు కొండ మీద ఉన్నావు, 2 సార్లు వచ్చావు, మధ్య మధ్యలో కొండలు ఎక్కి ఎప్పుడైనా ప్రార్థన చేయాలనుకుంటే చేసుకున్నావు. అలా ప్రార్థన చేసుకుంటుంటే ఒకరోజు, ఒక్కగానొక రోజు నీకు నేనేదో చూపించాను. I have shown you something. ఆ మాదిరి చొప్పున, ఆ కొలతలు ఇవన్నీ నువ్వు మర్చిపోవద్దు. ఈ మాదిరి చొప్పున నువ్వు ప్రత్యక్ష గుడారాన్ని అమర్చాలి. ప్రత్యక్ష గుడారాన్ని నీకు తోచిన విధంగా నిర్మించుకోమని కాదు. మనకు తోచిన విధంగా నిర్మించుకుంటే ఏమవుతుందండి? నాకు ఐడియా లేదు, ఇల్లు ఎలా కట్టాలో తెలియదు, కానీ నేను కట్టుకున్నాను. అందరూ అన్నారు అలా కాదు ఇలా కాదు అన్నారు. మీకేం తెలుసులే అన్నాను, నేను కట్టుకున్నాను. కట్టుకున్నటువంటి 10 రోజులకో ఓ నెలకో ఆ ఇల్లు కుప్పకూలిపోయింది, నష్టం వచ్చింది నాకు. ఏం కారణం ఏంటి? నా ఇష్టానుసారంగా నేను కట్టుకున్నాను అంటే నా ఇష్టాలు జరగకూడదని కాదు. ఒకవేళ ఇంజనీర్ ఎలా చెప్పాడు అలా కట్టకూడదండి అని చెప్పాడు అనుకుందాం, నీకు తెలియదు పక్కనుండు. లేదా ఒక బేల్దార్, సీనియర్ బేల్దార్ ఇంకెవరో చెప్పారు, చెప్తున్నప్పుడు కన్స్ట్రక్షన్స్ బిల్డర్స్ ఎవరు చెప్పినా నేను వినకుండా కట్టుకున్నాను. ఏమైంది ఇప్పుడుది? మోషే నిశ్చయించిన కొలతల చేత కడితే స్తోత్రం. దేవుడు కొలతలు తీసుకొని, మోషే ఇదిగో నేను పైనుంచి టేప్ విసురుతున్నాను, ఈ కొలతలు చొప్పున ఇలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పలేదు. దేవుడు చూపులతోనే తన స్థలాన్ని చూసి తాను కోరుకున్న స్థలములో నిర్మాణం జరిగించాలనుకున్నాడు. ఈ అరణ్య యాత్రలో స్థలం ఒకే చోట ఉండదండి. ప్రత్యక్ష గుడారము తెరలతో గుడ్డలతో చేయబడింది కాబట్టి, వస్త్రాలతో చేయబడింది కాబట్టి దాన్ని ప్యాక్ చేసుకుంటున్నారు, వేరే చోట తీసుకొని పోతున్నారు. ఇప్పుడు ప్రత్యక్ష గుడారం గురించి కాదు మనం ఆలోచించేది. మనం ఆలోచిస్తున్న మాట, ప్రభువు చూపించినటువంటి ఒక దర్శనం, ప్రభువు యొక్క గుడారం గురించిన దర్శనం. స్తోత్రం. ఒకటి మండుతున్నటువంటి లేదా ప్రకాశిస్తున్నటువంటి ఆ పొదను గురించిన దర్శనము. రెండవ దర్శనము, స్తోత్రం, ప్రవక్తను పుట్టించడం గురించిన దర్శనం. పుట్టించబడబోయేవాడు ఒకన్నాడు. స్తోత్రం. మూడోది ప్రత్యక్ష గుడారం యొక్క దర్శనం. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 29వ వచనం.
అందుకు మోషే, నా నిమిత్తం నీకు రోషం వచ్చినా యెహోవా ప్రజలందరూ ప్రవక్తలగునట్లు యెహోవా ఆత్మ వారి మీద ఉంచును అని
ఎస్, యెహోవా ప్రజలందరూ స్తోత్రం.
అతనితో చెప్పెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం చెప్పాడు అంటే కొన్ని దర్శనాల గురించి మనం ఆలోచిస్తూ ప్రవక్తను గురించి ముందుగా ప్రవచించాడండి. కొన్ని వందల సంవత్సరాల క్రితం మోషే ప్రవచించాడు, బాగానే ఉంది. తర్వాత ఆయనకు వచ్చినట్టు దర్శనం ఏంటి అంటే మండుచున్న పొద. అక్షరార్థంగా అక్కడ ఉన్నాడు. కలలో ముందు రోజు రాత్రి మండుచున్న పొదను చూసి తర్వాత రోజు మండుచున్న పొద దగ్గర నిలబడలేదు మోషే. నిలబడ్డా నిలబడ్డా మండుచున్న పొద, ఇదేంటిది విచిత్రంగా ఉందేంటి? ఇంతకుముందు ఎప్పుడు తను చూడంది చూసినప్పుడు, మిక్కిలి వింతను చూసినప్పుడు ఆశ్చర్యపోయాడు మోషే. స్తోత్రం. మనం కూడా ఇంతకుముందు ఎప్పుడు చూడండి, ఇంతకుముందు ఒక చూడని ఒక వ్యక్తి, ఒక పెద్ద గూండా రౌడీ మన దగ్గరికి వచ్చాడు, ఒక కత్తి పట్టుకొని వచ్చాడు. నమస్కారం రండి లోపలికన్నా ఆహ్వానించంగా మనం భయపడిపోతాం. ఏంటిది? ఇంతకుముందు తనకు ప్రత్యక్షం కాని దేవదూత జకర్యాకు ప్రత్యక్షమయ్యాడు. ఇంతకుముందు మరియమ్మకు ప్రత్యక్షం కాని దేవదూత మరియమ్మకు, లేకపోతే ఒక్కొక్కరి ప్రత్యక్షమైనప్పుడు వాళ్ళు కొద్దిగా భయపడ్డారు. ఎందుకు చెప్తున్నానంటే మండుచున్న ప్రవక్త గురించిన దర్శనము, ప్రవక్తను పుట్టించడం గురించిన దర్శనము, ప్రత్యక్ష గుడార దర్శనము, నాలుగోది ప్రజల గురించిన దర్శనం. ఏంటో దర్శనం? యెహోవా ప్రజలందరూ వాళ్ళ ఇష్టానుసారంగా జీవించి సావనివ్వండి అని కాదు. యెహోవా ప్రజలు బాగా ఆత్మీయంగా ఎదిగి పాలుతేనెలు ప్రవహించిన దేశాన్ని స్వతంత్రించుకోవాలని కాదు. మీరు స్వతంత్రించుకోవచ్చు, కోకపోవచ్చు, ఏదేమైనప్పటికీ ప్రజల గురించిన దర్శనం ఏంటి అంటే వారందరూ ప్రవక్తలు కావాలి.
రాబోయే దినాల్లో నా వంటి ఒక ప్రవక్త అని ఓకే అన్నాడు, బాగానే ఉంది. ఇప్పుడు ఏమంటున్నాడు? బాబు యెహోషువ యవనస్తుడు, నీకు అర్థం కావడం లేదు, ప్రవచించే వాళ్ళని ప్రవచించనీయండి, ఎల్దాదు మేదాదులు వదిలేసేయండి. వాళ్ళు ప్రవచించే వాళ్ళు ప్రవచిస్తారు, ప్రవచించడానికి వీలు కాని వారు చేస్తారు. మోషే కలిగినటువంటి దర్శనాలు, 4 దర్శనాలు మీకు జ్ఞాపకం చేశాను. ఇట్టి దర్శన భాగ్యం కలిగి, దర్శన అనుభవం కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.